ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. నేను ఇప్పుడే చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఈ సంవత్సరం నుంచి ఇస్తాం. ఈ రాష్ట్రంలో ఏ రైతు కూడా ఇబ్బందులో ఉండడానికి వీల్లేదు. 5 సంవత్సరాల్లో వాళ్ళు ధాన్యం ఇస్తే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడితే, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అధ్యక్ష, దగ్గర దగ్గర 1660 కోట్ల రూపాయలు డ్యూస్ అన్ని పే చేసి 7,500 కోట్ల రూపాయలు పే చేశాం. 32 లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేశాం. 24 గంటల్లో డబ్బులు ఇచ్చాం. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు అధ్యక్ష. మళ్ళీ పాత సిస్టమ్ తీసుకొచ్చాం. ఏ రైతుకు కూడా మోసం జరగకుండా కూడా చేయడానికి ఈ విధానాన్ని తీసుకొస్తున్నాం. ఒక పక్కన అధ్యక్ష, రైతులకు ఇది ఇస్తూనే AndhraPradesh మొత్తం ఇక్కడ గోదావరి డెల్టా అక్వాకల్చర్ కట్టుబడి ఉన్నాం. మొన్న కూడా ఒక సదస్సు అయింది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఏదైతే ఎన్నికల ముందు చెప్పాను, రూపాయి 50 పైసలు యూనిట్తో అక్వా రైతులకందరికీ కరెంట్ ఇస్తానని చాలా స్పష్టంగా చెప్పా. అది ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. అక్కడ రైతులు ఒకటే చేసుకోవాలి, టెక్నాలజీ వాడాలి, పొల్యూషన్ లేకుండా చూడాలి. ఇటీవల అధ్యక్ష జరిగిందంతా కూడా వీళ్ళు చాలా అవకతవకలు చేసి కడాన రేట్లు విపరీతంగా పెరిగిపోయి అమెరికాలో మార్కెట్ దెబ్బతింటే వేరే దేశాల నుంచి వాళ్ళు ఉత్పత్తి చేసి మార్కెట్ కూడా ఫిలప్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. మన ప్రోడక్ట్ దెబ్బతినింది, అక్కడ ఎకో సిస్టమ్ దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టెక్నాలజీస్ కూడా మెచ్యూరిటీకి వచ్చాయి, పొల్యూషన్ ఫ్రీగా చేసే అవకాశం ఉంది. ఏవైతే అక్వా ఫ్యాక్టరీసే కాకుండా ఏదైతే అక్కడ ఉండే ఎముకలు కానీ, బోన్స్ కానీ, హెడ్లో ఉండే ఇవన్నీ కూడా ప్రోటీన్ కెమికల్ ఫ్యాక్టరీస్ కూడా వచ్చే పరిస్థితి వస్తా ఉంది. అది చేయగలిగితే ఈ ప్రాంతంలో బిగ్గెస్ట్ ఎకానమీ అవుతుంది అధ్యక్ష. దీనికి కట్టుబడి ఉంటాం. రాయలసీమ ఏరియాలో హార్టికల్చర్ ముందుకు పోతాం.